అల్లమురి గ్రామంలో దాడికి గురైన మాదిరిలను పరామర్శించడానికి రాష్ట్ర ఎస్సీ కమిషనర్ జవహర్ రేపు సోమవారం ఉదయం బల్లముడి పర్యటించున్నారని దళిత కుల పరిరక్షణ రాష్ట్ర అధ్యక్షుడు నీరానందం తెలిపారు స్థానిక ఆయన కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎస్సీ కమిషనర్ బల్లముడికే పరిమితమా లేక జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తారని సూటిగా ప్రశ్నించారు రేపు ఇరవై తేదీ సోమవారం రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ జవహర్ గారు ప్రకాశం జిల్లా చేంకుర్తి మండలం బండ్లమూడిలో ఈ నెల మూడో తేదీన రెడ్ల అగ్రకుల రెడ్ల దాడిలో గాయపడ్డ మాదికల్ని పరామర్శించడానికి వస్తున్నారు కానీ ఈయన పర్యటన కేవలం బళ్ళమూడి గ్రామానికే పరిమితం చేశారు రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇంకా ఆయన పదవి బాధలు చేపట్టిన తర్వాత జిల్లాల పర్యటన లేవు ఎక్కడ ఏ జిల్లాలో కూడా సమీక్షలు లేవు అదే కేవలం ఈ దాడి జరిగిన తర్వాత నిన్న ఎంఆర్పిఎస్ వాళ్ళ డిమాండ్ మేరకు హోంమంత్రి రావాలి అనిత పరామర్శించాలి వీళ్ళకి పదవినిదికి ఇచ్చారు ఎస్సీకెమో చైర్మన్ జవహార్ రావాలి ఇలా పదవి ఎందుకు ఇచ్చారు సందనపడి ఎమ్మెల్యే ఇంటిని ముట్టడిస్తాము కలెక్టరు అరసత్వం పట్టించుకోలేదు ఎస్పి వహించారు వాళ్ళని అరెస్ట్ చేయలేదు ముద్దా అని చెప్పి నేను డిమాండ్ చేశారు అది వాస్తవమైన డిమాండే అంతకుముందు కూడా ఎంఆర్పి నాయకుడు కృష్ణమాది ఒంగోలు ఇచ్చి రిమ్స్లో బాధితులను పరామర్శించి వెళ్ళిపోయారు అదే రోజు జిల్లా కలెక్టరేట్లో సమావేశం ఉంది జిల్లా కలెక్టర్ రాజాబాబు మరియు ఎస్పీ అదేవిధంగా విశ్వ ఇన్ఛార్జ్ మంత్రి రామనారాయణ రెడ్డి జిల్లాకు చెందిన సాంఘిక సంక్షేమ మంత్రి డోలా బాల వీరంజన స్వామి కూడా సమావేశంలో ఉన్నారు కానీ కృష్ణ మాదిగా డిమాండ్ చేసి వెళ్ళిపోయారు డిమాండ్ చేసిన తర్వాత కూడా పరిస్థితుల మార్పు రాలేదు వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయలేదు శిక్షణ ఆర్డర్ చేయలేదు బళ్ళముళ్ళు మాదిగల పొలంలో రెడ్లు చెందిన మేకలు గేదెలు మేత మేసే అని అడిగినందుకు మాదేల మీద కర్రలతోటి దాడి చేసారు అది వీడియో వీడియో వైరల్ అయింది ఆ వీడియో వైరల్ కావటం వల్ల అది సెన్సేషన్లు అయింది ఆ విధంగా అది ప్రాముఖ్యత సంతరించుకుంది కంట్లం ఏసుదోసైన అతన్ని ఇంకా మళ్ళీ ఇంకో ముగ్గురికి గాయాలైనవి ఈ దాడి చేసిన రెడ్లని తినడా సవాని కింద అరెస్ట్ చేయాలి అనేది ఎంఆర్పిఎస్ డిమాండ్ అదేవిధంగా ఎందుకంటే కానీ ఈ ఎంఆర్పిఎస్ డిమాండ్ మేరకు నిన్న ఇచ్చిన అల్టిమేటం మేరకు రేపు ఎస్సీ కమిషన్ చైర్మన్ జవహర్ గారు కేవలం బళ్ళమూడి గ్రామానికే పరిమితం చేసే పర్యటన షెడ్యూలు ఈ విధంగా ఇచ్చారు రేపు ఉదయం పది గంటలకి బళ్ళమూడి వచ్చి గంటసేపు సేపు ఉండి మళ్ళీ గంటసేపు సేపు వచ్చిన దారినే మరలా కూడా స్వతంత్రవానికి వెళ్ళిపోతారు కానీ ఎక్కడా కూడా కనీసం జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదని మేము అనుకుంటున్నాం ఎందుకంటే ఎస్ఐ కమిషన్ చైర్మన్ అయిన తర్వాత జవర్ గారు ప్రకాశంలోకి వస్తుంది మొదటిసారి ఇది కానీ కనీసం జిల్లా కలెక్టరేట్లు జిల్లా కలెక్టర్ ఎస్ఎస్టి కేసుల గురించి జిల్లా ఎస్పీతోటి జిల్లా అధికారులతోటి ఎస్ఎస్టీల సంక్షేమము అభివృద్ధి పథకాలు ఆర్థిక పథకాలు వాటన్ని స్థితిగతుల మీద ఎస్సీ కమిషన్ చైర్మన్ తోటి సమావేశం ఏర్పాటు చేయాలి దానికి ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు దానికి అనుమతించి రావాలి దీనికంటే ముందుగా అది జరగలేదు ఎందుకంటే దీనికంటే ముందుగా ఉమ్మడి బల్లిపూర్ మన ప్రకాశం జిల్లాలో చింతల అని తన ఎస్సీ మాది కులస్తుడు ఇరవై ఒకటి పదో తేదీన తన భూమిని వేరే కమ్మ కులానికి చెందిన వాళ్ళు ఆక్రమించారని చెప్పి ఆయన వే తిరిగి తిరిగి కార్యాలయం ఎంఆర్ కార్యాలయ చుట్టూ తిరిగి తిరిగి వెరకత కలిగి అద్దెంకి గుడ్ల కమ్మ నది కూడా సెల్ఫీ వీడియో తీసుకొని నేను చచ్చిపోతున్న చావు కారణం పలానా కమ్మ కొలుస్తుందని చెప్పి కూడా ఆయన సెల్ఫీ వీడియో తీసుకున్నాడు అది కూడా వైరల్ అయింది కానీ అప్పుడు ఏఎస్సీ కమిషన్ చైర్మన్ హోంమంత్రు లేదా ఈ మంత్రులు కూడా ఇవ్వరు కూడా ఏ నాయకులు కూడా స్పందించలేదు చింతలసీని కేసు ఈరోజు కూడా క్రైమ్ నంబర్ మూడు వందల ఇరవై ఏడు గారు ఇరవై నాలుగు అర్థం కేసులు పెండింగ్లోనే ఉంది ఇది చీరలో డిఎస్పి ఎంక్వైరీ చేస్తున్నాడు ఇంతకు చింతల సేను మేము కుటుంబాన్ని మేము వెళ్ళి పరామర్చడం జరిగింది అదేవిధంగా వాళ్ళ బాధితుల్ని వాళ్ళ కూతురు కొడుకుని వాళ్ళని తీసుకెళ్ళి పాపట జిల్లా కలెక్టర్ అప్పుడు కలెక్టర్ మురళీ గారిని కూడా కలిసి ఫిర్యాదు చేయటం జరిగింది అప్పుడు ఎవరు ఏ ఎస్సీ కమిషన్ రాలేదు హోంమంత్రి రాలేదు అదేవిధంగా ఇటీవల కనిగిరిలో ప్రకాశం అనే ఒక అతని పాస్టర్ని కొంతమంది కొట్టి చంపారు అది చాలా సెన్సేషన్ అయింది అది దాంట్కి ఎవరు కూడా రాలేదు కనిగిరిలో కొంతమంది ఆ కేసును రాజీ చేయడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పి తెలిసింది ఎందుకంటే ప్రకాశం అనే అతన్ని కొడితే అతను పారిపోయి చివరికి తిరిగి తిరిగి ఒంగోలు వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో చేరి ఒంగోలు హాస్పిటల్లో చేరి మేము వెళ్ళి పరామర్శించాము రెండో రోజు చనిపోవడం జరిగింది ప్రకాశవంతకులు కూడా ఎవరు పరామర్శించాలి ఇది దాడి పండ్లమూడిలో దాడి జరిగింది కానీ కనిగిరిలో అనే అతను ప్రాణం పోయింది కానీ అది కేసు కట్టారు పక్కన పెట్టారు కానీ అది ఎవరు కూడా ఎవరు అది కాబట్టి ఎస్సీ గమ్మ చైర్మను అతను కూడా మాది కొలుస్తుడే కాబట్టి ప్రకాశ అతను అతని కుటుంబాన్ని కూడా పరామర్శించాలి వాళ్ళ గ్రామం వెళ్ళాలి ప్రకాశం కనగిరి పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదు ఉంది కనగిరి పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదైన ప్రకారం క్రైమ్ నంబర్ మూడు వందల ముప్పై ఐదు బార్ ఇరవై ఐదు మూడు వందల ముప్పై ఐదు బార్ ఇరవై ఐదు కనగిరి పోలీస్ స్టేషన్లో అక్టోబర్ నెలలో పోయిన నెలలో కేసు నమోదైంది ప్రకాశం అనేతను చనిపోయాడు హత్యకు గురయ్యాడు ఇతను కూడా మాది పొలడు కాబట్టి ఎస్సీ కమిషన్ చైర్మన్ వీలు చూసుకొని సమయం కేటాయించి కనిగిరి వెళ్ళి ఆ ప్రకాశం కుటుంబాన్ని కూడా పరామర్శించాలని అదేవిధంగా ఉమ్మడి బల్లికొరవ మండలం జమ్మనమడ గ్రామంలో చనిపోయిన చింతలసీను భూమి గురించి సెల్ఫీ వీడియో తీసుకుని మరి చనిపోయిన చింతలసీను కుటుంబాన్ని కూడా పరామర్శించాలని చెప్పి ఆ కేసులో ముద్దాయిని అరెస్ట్ చేయించాలని ఇది మామూలుగా బండమూడి దాడి భౌతిక దాడి కానీ అది ప్రాణం పోయింది కాబట్టి భూమి కోసం జరిగిన పోరాటంలో కనులు మూసిన మన భూ చింతలసీన మాధు కుటుంబాన్ని కూడా పరామర్శించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఇక్కడ నాలుగుపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఎస్సీ కందుల ప్రవీణ్ని అతను క్రైమ్ నెంబర్ ఎనిమిది వారు ఇరవై ఐదు జనవరి నెలలో అతను ఇతన్ని ఒక అమ్మ ఒక మహిళలు యువతలు ఇతని డబ్బులు ఇరవై లక్షలు వాడుకొని ఇతన్ని మోసగించారు మళ్ళీ ఇతని మీద ఒక బొంగులు ఫోటోలు కేసు పెట్టారు ఆ ఫిర్యాదు విచారణతో అతను భయపడి ఆత్మహత్య చేసుకున్నాడు సొంత ఉప్పుగొండూరులో ఇది జనవరి నెల జరిగింది ఎనిమిది బారు ఇరవై ఐదు వాళ్ళ నాన్న పేరు కందుల డానియలు కానీ ఈ కేసు రిజిస్టర్ చేశారే కానీ ఈ కేసు ఇంత మటుకు ముద్దాయిల్ని అరెస్ట్ చేయలేదు ఒంగోలు డిఎస్పి రాయపడి శ్రీనివాసరావు గారు కాబట్టి ఇప్పుడు ఇది బండమూడి దాడి బండమూడి దాడితో కలెక్టర్ గారు స్పందించలేదంటున్నారు కానీ బండమూడి దాడి మీద కలెక్టర్ గారు స్పందించారు జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని హాస్పిటల్కి పంపించారు అదేవిధంగా బాధితులకి ఒకరికి తీవ్రంగా గాయాలైన తనకి ఒక యాభై వేలు మిగతా ముగ్గురికి చెరుగా ముగ్గురికి మూడు పాతిక వేలు ఆర్థిక సాయం అందించారు అది ఎస్ఎస్టీ రిలీఫ్ ప్రకారం కూడా ఇవ్వలేదు సొంతగా జిల్లా కలెక్టర్ గారు స్పందించి మానవ లోకంతో ఈ ఈ దాడిలో మాదిరికి ప్రత్యేక జిల్లా చరిత్రలో ఏ కలెక్టర్ కూడా ఇంతమంది కలెక్టర్లు వచ్చినా ఏ కలెక్టర్ కూడా చట్ట ప్రకారం ఎస్ఎస్టీ యాక్ట్ ప్రకారం రిలీఫ్ ఇచ్చారు కానీ మానవతా ప్రోటి ఈయన బల్లమూడి మా బాధితులకు రిలీఫ్ ఇచ్చారు కాబట్టి ఈ ఘటనలో బల్లమూడి బాధితుల ఘటనలో జిల్లా కలెక్టర్ గారు ఒక దళితుడిగా స్పందించి సరైన న్యాయం చేశారు దీని మీద పోలీసు స్పందించి ఎందుకంటే మెడికల్ రిపోర్ట్ తీసుకొని అరెస్ట్ చేయవలసిన అవసరం ఉంది కాబట్టి వెంటనే ఎస్సీ కమిషన్ చైర్మన్ జిల్లాలకు వచ్చి ఒక మాదిక కులస్తుడు బండముడి దాడి కట్టిన కాకుండా జమ్మన మడకలో చనిపోయిన చంద్రసేను కుటుంబాన్ని పరామర్శించాలి కనిగిలు చనిపోయిన ప్రకాశం దాడుల వల్ల ఇతర కులాల అక్కలు వేధముల చనిపోయింది కాబట్టి మనం పరామర్శించాలి అదేవిధంగా ఉప్పుగుండూరులో చనిపోయిన కందుల ప్రవీణ్ ఇతర కులాలచే అవమానించి చిన్న వయసులో చనిపోయిన విద్యార్థికుడైన కందుల ప్రవీణ్ కుటుంబాన్ని కూడా పరామర్శించాలని మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా జిల్లా పర్యటన తొలిసారిగా వస్తున్న ఎస్ఐ కమిషన్ చైర్మన్ జవహర్ వెంటనే ప్రకాశం జిల్లాలో జిల్లా కలెక్టర్ ఎస్పీలతోటి జిల్లా అధికారులతోటి ఎస్ఎస్టీల సంక్షేమం మీద అభివృద్ధి మీద రక్షణ మీద చట్టాల తీరు పట్ల స్వా సమీక్షా సమావేశం నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం